మీరు అడ్డం నుండి మేము తీస్తాం ఇక.
ఓకేనా?
వీళ్ళకి ఉండాలి, ఏం చేస్తాం? అయిపోయింది ఇక.
సార్ లైన్ లైన్ అన్న అన్న
ఓకే సార్.
అవునా?
అన్న మొక్కే అన్న మొక్కు మొక్కు. నువ్వు జరుగు, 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 నువ్వు జరిగే జరుగు.
కొంచెం జరిగే. నానే.
వెంకట స్వామి గారు ఇటు చూడండి.
హుస్నాబాద్ సమ్మక్క సారక్క ఆశీర్వచనం తీసుకున్నాం అందరం. అందరూ చల్లగా ఉండాలని, రాబోయే కాలంలో మంచి వర్షాలు పడి రైతులు మిగతా అన్ని వర్గాల వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని అమ్మవారిని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా మేము కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ప్రజల యొక్క అంశాలన్నీ కూడా ఎటువంటి ఆటంకం లేకుండా అన్నీ అమలయ్యి ప్రజలందరికీ లబ్ధి చేకూరే విధంగా ప్రభుత్వానికి మార్గదర్శకం ఇచ్చి ఆశీర్వచనం అని చెప్పి సందర్భంగా వేడుకుంటాను.